ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య గోత్రోభవస్య కంచర్ల గోత్రోభవస్య రవికుమార్ నామధేయస్య హిందూ నామధేయాः సకుటుంబానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య సంకల్పిత మనోభీష
కంచర్ల గోత్రం. రవికుమార్. హిందూ.
శాతవాహన యూనివర్సిటీ రామగుండం నియోజకవర్గంలో PG college academic building దాదాపు సుమారుగా 10 కోట్ల రూపాయలతో ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అనౌన్స్ చేయడం, ఈరోజు కాంట్రాక్టర్స్ టెండర్ పూర్తయి పని ప్రారంభించడం జరిగింది. ఒక అద్భుతంగా రామగుండాన్ని ఎడ్యుకేషన్ హబ్గా, విద్యకు కేంద్రంగా చేసే ఆలోచనలో ఇలా ఇంకా ఇక్కడ భవిష్యత్తులో MBA కాలేజెస్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని, అదే మాదిరిగా మెడికల్ కాలేజ్ తెచ్చాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చాం, దాంతోపాటు పారామెడికల్ సంబంధించిన కాలేజ్ తెచ్చాం. ఇంకా కొన్ని వైద్యానికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ కూడా తీసుకొస్తా ఉన్నాం. ATC తీసుకొచ్చినాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్ 230 కోట్లతోటి ప్రారంభమవుతా ఉంది. దీంట్లో అద్భుతంగా రోడ్స్తో పాటు ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఏ రకంగా అయితే ఒక విద్యా కేంద్రంగా ఉందో ఆ స్థాయిలో సింగరేణి ప్రాంతం, NTPC, RFCL వీళ్ళందరి సహకారంతో పాటు ప్రభుత్వ సహకారంతో ఒక మంచి అద్భుతమైన యూనివర్సిటీగా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దుతాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఈ చుట్టుపక్కల జిల్లాలకు సంబంధించిన విద్యార్థులు ఖచ్చితంగా రామగుండం శాతవాహన యూనివర్సిటీ PG కాలేజ్ని ఇక్కడే అడ్మిషన్ తీసుకొని అద్భుతంగా మీ భవిష్యత్, బంగారు భవిష్యత్తుకి ఇక్కడ చదువులోకి రావాలని, రెసిడెన్షియల్ అకామిడేట్ హాస్టల్స్ కూడా ఏర్పాటు చేసే ఒక ప్రక్రియ కూడా ఆలోచన చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. అందరికి కూడా ఈ ప్రాంత అభివృద్ధి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, తర్వాత ప్రధానంగా ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉమేష్ గారికి, తర్వాత వారి యొక్క బృందానికి, టీచర్స్కి, లెక్చరర్స్కి, రిజిస్ట్రార్ గారికి అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇక్కడ ఇంకా అనేక కోర్సులు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. మేము మరోసారి చర్చించి ఆ శాంక్షన్ తీసుకొచ్చి మీ ద్వారా మళ్ళీ ప్రజలకు కలుస్తాం. నమస్కారం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.